కంగ్రాచులేషన్స్, ఎరగ తీసావు ఈశ్వరా.
Thank you.
F B, Twitter, Insta, media అన్నిట్లో ఐబిఎల్ ట్రెండింగ్. దేశం మొత్తం ఐబిఎల్ ట్రెండింగ్తో మారు మోగిపోతుంది. కానీ చిన్న ప్రాబ్లం వల్ల.
ఆ ప్రాబ్లం పేరు advisory board chairman Irfan Khan.
అవును, ఆ ఖాన్ బాబాయే కదా.
చెప్పు ఈశ్వర్.
చెప్పడానికి ఏముంది ఖాన్ గారు, మీరు క్లియరెన్స్ ఇస్తే రేపు మేము టోర్నమెంట్ స్టార్ట్ చేసుకుంటాం.
ఎలా చేస్తావు? అడ్వైజరీ కమిటీ క్లియరెన్స్ లేకుండా అనౌన్స్ చేయడమే రాంగ్.
గవర్నమెంట్ అప్రూవ్ చేసింది, నేను అనౌన్స్ చేశాను. ఇందులో తప్పేంటి?
గవర్నమెంట్ అప్రూవ్ చేయడంలో తప్పు లేదు, కానీ నీలాంటి వాడి చేతుల్లో ఈ గేమ్ పెట్టడమే పెద్ద తప్పు. దీని వెనకాల నీ ఒరిజినల్ ఇంటెన్షన్ నా క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చినప్పుడు క్లియరెన్స్ ఇవ్వచ్చుగా.
అవసరమైతే అనౌన్స్ చేసిన ఐబీఎల్ ఆపేస్తాను, కానీ నువ్వు అనుకున్నది మాత్రం జరగనివ్వను.
Thanks for the confirmation. కుదిరితే మళ్ళీ కలుద్దాం.
ఈశ్వరా,
నా ఆలోచనకి నా ఐబీఎల్కి అడ్డం వచ్చిన వాళ్ళని చంపడానికైనా సిద్ధమే. Let's begin the. ఏమైంది రామోహన్?
ఏ గుర్తింపు లేని బాక్సింగ్లో ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్ చేయమన్నావు. నీ మీద నమ్మకంతో చేశా. ఆట గుర్తింపు వచ్చింది, నీకు పేరు వచ్చింది, క్వార్టర్ ఫైనల్స్ ప్లేయర్స్ లిస్టు కూడా వచ్చింది. మరి నా డబ్బులు ఎక్కడ ఈశ్వరా? ఎప్పుడు వస్తాయి, ఎట్టొస్తాయి?
బెట్టింగ్.
బెట్టింగా?
మన జనాలకి బెట్టింగ్ ఎంతలా అలవాటైందంటే, టీ కొట్లో నలుగురు ఖాళీగా కూర్చుని నెక్స్ట్ ఏ సిరీస్ నెంబర్ వెహికల్ వస్తుందని పది రూపాయల పందెం కాడి నుంచి భీమవరంలో జరిగే కోడి పందాల్లో వందల కోట్ల వరకు, ఎలక్షన్లో కొన్ని వేల కోట్ల నుంచి క్రికెట్ బెట్టింగ్లో లక్షల కోట్ల వరకు. బెట్టింగ్ కట్టడానికి మన వాళ్ళకు ఒక సిచ్యువేషన్ కావాలంతే. పందెం అనేది మన భారతీయుల డిఎన్ఏలోనే ఉంది.
క్రికెట్, పాలిటిక్స్, కోడి పందాలంటే ఓకే సార్, బాక్సింగ్ ఎలా వర్కౌట్ అవుతుంది?
హలో, ఎక్స్క్యూజ్ మీ, బాక్సింగే కదా అని లైట్గా తీసుకోవద్దు. ఎవ్రీ ఇయర్ స్పోర్ట్స్ మీద వరల్డ్ వైడ్ కొన్ని లక్షల కోట్లు బెట్టింగ్ టర్న్ ఓవర్ అవుతుంది తెలుసా? అందులో క్రికెట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే. లాస్ వేగస్లో జరిగే ఒక్క బాక్సింగ్ మ్యాచ్ మీద three hundred to four hundred million dollars betting అవుతుంది.
ఒక ఐపీఎల్ మ్యాచ్లో బెట్టింగ్ కంటే ఎక్కువ.
వారిని ఇతనెవరు ఈశ్వరా?
Yusuf Ali Khan, one of the best betting expert in India. M L A, M P elections నుంచి క్రికెట్ రమ్మీ వరకు అన్ని ఇల్లీగల్ బెట్టింగ్స్ ఇతనే హ్యాండిల్ చేస్తాడు. ఈ ఐబీఎల్లో ఆడ్స్ ఎలా సెట్ చేయాలి, మ్యాచ్ ఎలా ఫిక్స్ చేయాలి, ఛానల్స్ ద్వారా సోషల్ మీడియా ద్వారా జనాల్ని ఎలా ప్రొవోక్ చేయాలనేది యూసుఫ్ చూసుకుంటాడు.
అయ్యన్ని చూసుకుంటాడు సరే, మరి ప్లేయర్స్ పరిస్థితి ఏంది?
శకుని గెలిచింది ధర్మరాజుకి ఆట రాక కాదు, ఎప్పుడు ఏ పాచిక ఎలా వేయాలో తెలుసు కాబట్టి.
<laughs> అర్థమయ్యేలా అంతా మీరు నడిపిస్తారన్నమాట. శకుని చేతిలో పాచికలు, మీ చేతిలో ప్లేయర్స్.
చైతన్య
సార్.
క్వార్టర్ ఫైనల్స్కి సెలెక్ట్ అయిన ప్లేయర్స్ అందరికీ రేపు పార్టీ అరేంజ్ చేయి.
Okay sir.
Finally after fifteen years ఎలా ఉన్నావు విజేందర్?
నేను అలాగే ఉన్నాను, కానీ నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావు.
మీతో ప్రాబ్లం ఏంటో తెలుసా విజేందర్? మీకు రింగ్లో ఆడటం తెలిసినంతగా లైఫ్లో గెలవటం తెలీదు. ఇంతకీ ఎప్పటికైనా పరిచయం చేస్తావా, ఇంకా దాస్తావా విక్రమాదిత్య కొడుకుని?
కానీ
హే చాంప్, కలిసిన వెంటనే నా గురించి అంతా చెప్పుంటాడుగా. తెలిసిన వెంటనే వచ్చి సరెండర్ అవ్వాల్సింది. నీ కెరియర్కి ఏదో ఒకటి చేసేవాడిని. తెలిసినా రాలేదంటే నువ్వేదో ఫిక్స్ అయి ఉంటావు. అది జరగదు, జరగనివ్వను.
బాక్సింగ్ అయినా లైఫ్ అయినా సరెండర్ అయితే గెలవరు, ఫైట్ చేస్తే గెలుస్తారు. రాసిపెట్టుకో, ఈ టోర్నమెంట్ గెలిచేది నేనే.
<laughs> నువ్వు అలా అనుకుంటున్నా తప్పులేదు. విక్రమాదిత్య కొడుకు నీకు ఒక పగ ఉంటుంది, నీ వయసుకు ఒక పొగరుంటుంది, గెలుస్తాననే ఆశ ఉంటుంది.
కానీ ఇక్కడున్నది ఈశ్వర్నాథ్ లయకారకుండ్రా. ఆట ఆడిచ్చేది నేనే, గెలిపించేది నేనే, ఓడించేది నేనే. నన్ను ఫేస్ చేయటం నీ వల్ల కాదు.
వీడెంత అన్ను నన్ను అండర్ ఎస్టిమేట్ చేయడంలో తప్పే లేదు. ఎందుకంటే నీ జీవితంలో పాతికేళ్ళ పాపం ఉంటుంది, గెలిచానన్న గర్వం ఉంటుంది, ఓడిపోనన్న అహంకారం ఉంటుంది. లైఫ్లో మంచోని గెలుకు, చెడ్డోని గెలుకు, కానీ నాలా ఆటని గెలిపించాలనుకునే పిచ్చోడిని మాత్రం గెలక్కు, తట్టుకోలేవు.
విజేందర్, నువ్వు వీటికి మాటలు నేర్పించావా, ఆట నేర్పించావా? మీ నాన్న ఓటమి మీద పునాది వేసుకుని ఇక్కడ దాకా వచ్చినానురా బచ్చావి, నువ్వెంత?
ఈ టోర్నమెంట్లో నీ ఓటమంతా. నువ్వు బయట కూర్చుని జస్ట్ ఆట చూస్తావు, కానీ రింగ్లో నేను అదే ఆట ఆడతా. నా ప్రతి గెలుపుకి నీకు భయం పుట్టేలా చేస్తా. నీ పాపాలన్నీ నీకు గుర్తొచ్చేలా చేస్తా. నీకు వేరే ఆప్షనే లేకుండా చేస్తా.
సూపర్ రా. గెలవటం అలవాటైపోయినాక లైఫ్లో ఎక్సైట్మెంట్ లేకుండా పోయింది. ఇప్పుడు వచ్చింది kick. I like it. All the best champ.
काला ने वन टू मारा और अच्छी स्लिप के साथ राइट हुक मार उमंग को नॉकआउट कर दिया। आदि के पंच को स्लिप करते हुए लेफ्ट हुक और राइट चिन अपर कट मार के आदि को इवान ने नॉकआउट कर दिया। One two slip, right uppercut, left hook. Gani के फेस लेफ्ट बॉडी राइट मारते ही गनी को सोहेल का राइट हुक लगा। सोहेल खान के राइट और लेफ्ट को स्लिप करते हुए गनी ने सोहेल को शेर के पंजे के भांति।
అసలు ఇక్కడ ఏం జరిగింది రిషి?
I think it's a knockout, but we have to confirm with the replays.
And Gani has won by a knockout.
అయ్యా వావ్! అరే రే రే, చూడరా చూడరా, ఏం కొట్టాడ్రా పంచి బాబు రాము. ఆ?
సో ఇప్పుడు వరకు జరిగిన ఫోర్ క్వార్టర్ ఫైనల్స్లో త్రీ క్వార్టర్ ఫైనల్స్ మనం అనుకున్న ఆడ్స్ అండ్ ఈక్వేషన్స్ మ్యాచ్ అయ్యాయి. And we won close to four hundred crores. But the fourth quarter final, which was between Gani and Sohail Khan, మనం అనుకున్న odds and equations work out అవ్వలేదు అండ్ ఎక్స్పెక్టేషన్స్ రివర్స్ అయ్యాయి. We lost
అంటే ఎంత పోయింది?
say approximately hundred crores.
వంద దొబ్బిందంటే ఈశ్వరా.
Eshwar sir, going forward the stakes are going to be five to ten times higher. It is semis and finals. Even one small mistake, ఒక్క మ్యాచ్ పోయినా the consequences will be unthinkable sir.
ఓయమ్మా, మొదటికే మోసం వచ్చేలా ఉంది ఈశ్వరా, మీరే ఏదో ఒకటి చేయాలా.